జీవితాన్ని అనుభవిస్తున్నోళ్ళు జీతానికి లొంగిపోరు. జీతానికి లొంగిపోయిన వాళ్ళు జీవితాన్ని అనుభవించలేరు. చెయ్యి కొట్టే దెబ్బ చెంపని మాత్రమే తాకుతుంది, కానీ మాట కొట్టే దెబ్బ మనసును తాకుతుంది. మౌనాన్ని అవసరాన్ని బట్టి వాడాలి, కానీ అన్ని వేళలా మౌనంగా ఉంటే సమాజం నిన్ను వెక్కిరిస్తుంది. నాది ఒక ఒంటరి ప్రపంచం. ఎందుకంటే అన్నీ నాతో ఉన్నట్టే ఉంటాయి, కానీ ఏదీ నాతో ఉండదు. జీవితంలో ఎన్ని కోల్పోయినా ఒకటి మాత్రం మన కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. దాని పేరే భవిష్యత్తు. ఓటమి గురించి ఆలోచించకండి. మీరు ప్రయత్నించినప్పుడు మీరు కోల్పోయే అవకాశాల గురించి ఆలోచించండి. గతం గురించి ఆలోచించకు, కన్నీరు వస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించకు, భయం వస్తుంది. చిరునవ్వుతో వర్తమానాన్ని ఆస్వాదించు, సంతోషం నీ సొంతమవుతుంది. సైనికుడు ఎప్పుడూ యుద్ధభూమి నుండి పారిపోడు, యుద్ధం చేస్తూనే వీరమరణం పొందుతాడు. అలాగే మీ జీవితాల్లోని సమస్యలు చూసి పారిపోకుండా వాటి పరిష్కారానికే పోరాడండి. ఒకరు మన కోసం తగ్గారంటే ఒకరు మన కోసం తగ్గారంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి. అంతేగాని తగ్గారు కదా అని చులకనగా చూడకూడదు. తగ్గింది ఎవరి కోసమో ఆలోచించాలి. గలగలా మాట్లాడుతూ అరిచేవారిని నమ్ము, ప్రమాదం ఉండదు. మౌనంగా ఉంటూ పైకి ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారిని జీవితంలో నమ్మకు. మౌనంగా ఉండేవారికి ఉండే అతి తెలివి ప్రపంచంలో ఇంకెవ్వరికీ ఉండదు. మనిషి జీవితానికి స్నేహం అనేది ఒక వరం. మనం ఎలాంటి పరిస్థితులలో ఉన్నా మనసులో కష్టాన్ని చెప్పుకోవడానికి ఒక స్నేహితుడు ఉండడం నిజంగా అదృష్టం. నీకున్న అధికారం, ఆస్తులు, అంతస్తులు, డబ్బు ఇవి కాదు ఈ భూమి మీద నీ గౌరవాన్ని నిర్ణయించేది. నీ శవాన్ని మోయడానికి పోటీ పడ్డ చేతులు మాత్రమే నీ గౌరవాన్ని నిర్ణయిస్తాయి. ఈ సమాజం నీ ఓటమిని చూసి నవ్వుతుందని భయపడకు. నువ్వు భయపడితే ఈ సమాజంలోనే బ్రతకలేవు. ఎంతగా గౌరవించినా, ఎంతగా అభిమానించినా, ఎంతగా ప్రేమించినా, ఎంత శ్రద్ధ చూపించినా కొంతమంది దృష్టిలో మనం ఎప్పుడూ పరాయి వాళ్ళమే. కరెన్సీ నోట్ల మీద కాపురాలు నడుస్తున్న రోజులివి. డబ్బు లేకుంటే ప్రేమ లేదు, మనిషికి విలువ కూడా లేదు. మనిషికి నకిలీ డబ్బు తయారు చేయగల తెలివి ఉంది, కానీ డబ్బుకి మనిషినే నకిలీగా మార్చే శక్తి ఉంది. ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే నీ స్థాయి గొప్పగా ఉంటుందేమో, కానీ నీ వ్యక్తిత్వం మాత్రం దిగజారిపోతుంది. జీవితం, గడియారం రెండూ ఒక్కటే. ఎందుకంటే వేగంగా పరిగెత్తినా ప్రయోజనం ఉండదు, ఒకే చోట ఆగినా ప్రయోజనం ఉండదు. నీ సమయం రానప్పుడు మౌనంగా ఉండు. ఏదో ఒకరోజు వస్తుంది, అప్పుడు నువ్వేంటో నిరూపించుకో.
గెలుపులో ఏముంటుంది? మహా అయితే ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఓడిపోయి చూడు, ప్రపంచం అంటే ఏంటో నీకు పరిచయం చేస్తుంది.
Thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.